హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ ఆల్రెడీ థంబ్నైల్ చూసే ఉండి ఉంటారు. సగం మంది ఆడవాళ్ళు నన్ను తిట్టుకుంటూ ఉంటారు ఈ టాపిక్కి, సగం మంది అయితే నాతో ఏకీభవిస్తారండి. ఏంటా ఇంతలా మాట అనేసారు అనుకుంటున్నారా? ఈరోజు బుధవారం, ఇది అయిపోగానే ఎల్లుట శ్రావణ మాసం ప్రారంభం. అందులో మొదటి శుక్రవారంతో ప్రారంభం. ఇక ఆలోచించండి ఆడవాళ్ళ ఆనందం. శ్రావణ మాసం అంటేనే ఫుల్ ఆఫ్ సెలబ్రేషన్స్. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన నెల ఏంటంటే శ్రావణ మాసం. చక్కగా శ్రావణ శుక్రవారాలు 4 అయితే 4, 5 అయితే 5, 5 శుక్రవారాలు, మంగళగౌరి వ్రతాలు, రక్షాబంధనం, ఇవన్నీ ఆడవాళ్ళకే కదండి. ఆడవాళ్ళకి మంచిగా ఉండే నెల, సెలబ్రేషన్స్ ఆఫ్ మంత్ ఏంటంటే శ్రావణ మాసం అంటూ ఉంటారు. ఈ ఒక్కదాంతో ఆగిపోదండి. ఆ నెక్స్ట్ వచ్చేది వినాయక చవితి, దాని తర్వాత దేవీ నవరాత్రులు, దాని తర్వాత క్రిస్మస్. ఇలాగ ఎవరిదో ఒకరిది రిలీజియన్ది, ఎవరో ఒకరివి మొత్తం ఫెస్టివల్స్ అన్నీ ఈ ఆగస్ట్ నుంచే స్టార్ట్. అంటే ఈ శ్రావణ మాసం నుంచే స్టార్ట్ టిల్ డిసెంబర్. మళ్ళీ కొత్త సంవత్సరం నూతన ఏంటంటే సంక్రాంతి, అవి కామన్. కానీ ఇప్పుడు ఈ ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. అందులో మరీ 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 ఇంపార్టెంట్ ఏంటి అని అంటే ఈ శ్రావణ మాసం. ఒకప్పుడు శ్రావణ మాసానికి అసలు ఒకప్పుడు అంటే పూర్వకాలం పద్ధతి ఏంటి అని అంటే చక్కగా ఊరు ఉదయాన్న అంటే తెల్లవారుజాము వేకువ జామున లేవడం, తలంటు పోసుకోవడం, చక్కగా ఇల్లు అలుకుకోవడం, అన్ని మట్టి ప్రమిదలతో దీపాలు అరేంజ్ చేయడం, శక్తి కొద్దీ కలశాన్ని అరేంజ్ చేసుకోవడం. అది వెండి ప్రతిమ అవనివ్వండి, రాగి ప్రతిమ అవనివ్వండి, ఇత్తడి ప్రతిమ అవనివ్వండి, ఏదో ఒక ప్రతిమని అమ్మవారిని విగ్రహాన్ని మనం కలశ స్థాపన చేయడం, శక్తి కొద్దీ 3, 5, 9 రకాల పిండి వంటలు మడిగా చేసుకోవడం, దీపారాధన చేసి సాయంత్రం అయ్యేసరికి చక్కగా మనకు తెలిసిన అమ్మలక్కల్ని లేకపోతే ముత్తైదువులను పిలుచుకోవడం, వాళ్ళ శక్తి కొద్దీ ఏంటది ఆకు, చెక్క, అరటిపండు, శనగలు, గాజులు, ఇంకా ఉంటే జాకెట్ గుడ్డ ఇవి ఇచ్చి వారిలో లక్ష్మీదేవిని చూసుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ మనం తీసుకొని హ్యాపీ చేసి వాళ్ళకు ఓపికంటే ప్రసాదాలు ఇవ్వడం, వెళ్ళిపోవడం. ఆ రోజుతో వరలక్ష్మి వ్రతం సంపూర్ణం. ఇది పద్ధతిగా చేసేవారు. ఇప్పుడు ఎక్కడైనా ఈ ఫార్మాట్ కనిపిస్తుందా అండి? చాలామంది ఇప్పటికీ చేస్తున్నారు. నేను వాళ్ళని ఎప్పుడూ మాట అనను, ఎక్కడా వాళ్ళ గురించి ప్రసక్తి లేదు. నేను చెప్పేదంతా so called some set of people కోసమే. ఈ సోషల్ మీడియా ఎక్కువ హంగామా అయిపోయి, ఇన్ఫ్లుయెన్సర్స్ హంగామా ఎక్కువైపోయి, సెలబ్రిటీస్ వాళ్ళ విజిబిలిటీ కోసం, లేకపోతే యూట్యూబర్స్ వాళ్ళ ఉనికిని కోసం నానా రకాలుగా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. వరలక్ష్మి పూజ అనంగానే మనకి 2 వారాల ముందు నుంచి ఎన్ని వీడియోసో రిలీజ్ చేస్తారు. ఏంటా అంటే పలానా షాపులో అబ్బబ్బబ్బా ఈ విగ్రహం బాగుంటుంది, ఈ రూపు బాగుంటుంది, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ఈ గిఫ్ట్లు బాగుంటాయి, ఈ లక్ష్మీదేవి కలువలు బాగుంటాయి, ఈ అరటి చెట్లు బాగుంటాయి. ఇంకా వాళ్ళకి ఏముందండి, కొలాబరేషన్ అవనివ్వండి, ఫ్రీ ఐటమ్స్ అవనివ్వండి, వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు కొనుక్కుంటున్నారే అవనివ్వండి, ఈ బోదర కొట్టేవన్నీ వీడియోస్ వచ్చి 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 మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతున్నారు. అయితే అనొచ్చు వాళ్ళు ఏవో చెప్తారు మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతామా? అవ్వము. 90% మన శక్తి కొద్దే మనం చేసుకుంటాము, మన ఉన్న పరిధిలోనే మనం చేస్తాం. కానీ ఎక్కడో 10% ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఆబ్వియస్గా ఒకే విషయాన్ని 10 మంది 10 రకాలుగా చెప్పి చెప్పి చెప్తుంటే మనకు ఒక మైండ్లో అవును కదా, మనం కూడా అలా కొనుక్కుంటే బాగున్ను, మనం కూడా అలా డెకరేట్ చేస్తే బాగున్ను అనే స్టేజ్కి వచ్చేస్తున్నారు లేడీస్. స్టార్ట్ అండి. ఎర్లీ మార్నింగ్ వరలక్ష్మి వ్రతం అంటే చక్కగా వేకువజామునే లేచి మనం ఇందాక చెప్పుకున్న పద్ధతిలా చేయడం మానేసి 2-3 రోజుల నుంచి ఆ మండప డెకరేషన్లు అసలు ఇల్లు తుడుస్తారో తెలీదు, తుడవరో తెలియదు. ముందు రోజు మధ్యాహ్నం నుంచి అవన్నీ ఫిట్టింగ్లు చేసి అసలు ఇంటి గుడ్డ పెడతారో లేదో కూడా తెలియదు, అంటే తుడుస్తారా లేదా అన్నది. ముందు రోజు మధ్యాహ్నం నుంచి డెకరేషన్ స్టార్ట్ చేస్తారు. అంత పెద్ద పందిరి వేస్తారు. ఏమిటి పెళ్ళా పేరంటమా అండి అసలు ఏంటి? చక్కగా ఇంట్లో హ్యాపీగా కుటుంబ సభ్యుల మధ్యలో చేసుకునే ఫెస్టివల్ని, వ్రతాన్ని, పూజని ఆర్భాటం కోసం మా ఇంట్లో ఇలా చేస్తున్నాను, నేను ఒక 10 మంది సెలబ్రిటీస్ని పిలుస్తున్నాను, 10 మంది ముత్తైదులను పిలుస్తున్నానంటే వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి వావ్ అబ్బా అనకపోతే, అలా చేయకపోతే అనరా అండి? ఎంతమంది సెలబ్రిటీస్ చాలా సింపుల్గా చేసుకుంటారు. వాళ్ళు అనిపిస్తుంది ఓహో వీళ్ళు ఇంత ఉన్నా కూడా చక్కగా భక్తి ముద్దు అన్నట్టు చేస్తారు. కొంతమంది ఉంటారండి, చెప్పాను కదా, అసలు ఇల్లు ఎప్పుడు తుడుస్తారో తెలియదు, చక్కగా ముందు రోజు మధ్యాహ్నం నుంచి ఆ డెకరేషన్లు స్టార్టు, ముందు రోజు సాయంత్రం నుంచే పందిరి, పెద్ద పెద్ద డెకరేటర్స్ని పిలిచి పువ్వులతో, అంటే అది కూడా చాలా గ్రాండ్గా పోనీ ఉంది చేసుకున్నారు, ఓకే ఫైన్, వాళ్ళ దగ్గర ఉంది, నా దగ్గర లేదు, పోనీ మనం చేయటం లేదు, వాళ్ళు చేస్తున్నారు అని యాక్సెప్ట్ చేద్దాం. అసలు చక్కగా ఇంట్లో వంట వండి మడిగా పూజ చేసి ప్రసాదం చేసి పెట్టుకుంటారా? అవేమి చూపించారు వీడియోల్లో. లేచేమా ఎప్పుడో ఇదిగో నేను ఈ శారీ కడుతున్నాను అదని చెప్పి ఫుల్గా పట్టు చీరలో నగలు జ్యువెలరీది అన్నీ వేసుకొని డెకరేట్ అయ్యి పూజ చేస్తూ ఉంటారు. అది వీడియో కోసం, ఎగ్జిబిషన్ కోసం, హంగుని చూపించుకోవడం కోసం తప్పితే భక్తి ఎక్కడ కనబడుతుందండి? ఎక్కడ భక్తి అన్నది కనబడటం లేదు. ఇచ్చే రిటర్న్ గిఫ్ట్లు కూడా గ్రాండ్గా, నేను ఎక్కడికి వెళ్ళాను, అంత కొన్నాను, ఇంత కొన్నాను, అంత కొన్నాను వచ్చి అసలు మొదట ఏడాది చూపించిన ఐటమ్స్ ఏవి రెండో ఏడాది కనబడవు. వాళ్ళకేంటండి కొలాబరేషన్తో ఎన్నో వస్తుంటాయి, మనం కూడా వాటిని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అవును ఈ కుందులు కిందట ఏడాది వాడాను, ఈ ఏడాది వాడకూడదు, అలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఈ మధ్యతరగతి కుటుంబీకులు మనలాంటి వాళ్ళ మీదకి ఎక్కువ వస్తుందండి.
తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, తీసుకోలేని వాళ్ళు ఓకే. కానీ కొంతమంది ఉంటారు, అమ్మో నిజమే కదా, పోన్లే ఏముంది, వచ్చి ఒక ఏడాదికి ఒకసారి వరలక్ష్మి వ్రతమే కదా, ఈ పెద్ద కుందులు కొంటే ఏమైపోయింది, ఈ పెద్ద అరటి చెట్లు కొంటే ఏమైపోయింది, ఎందుకండి ప్లాస్టిక్వి? మట్టి ప్రమిదల్లో పెట్టుకున్న లేకపోతే ఇత్తడి ప్రమిదల్లో పెట్టుకుంటే మిమ్మల్ని వద్దన్నారా? అంతంత పెద్ద పెద్దవి ఏమైనా కొంటేనే లక్ష్మీదేవి మిమ్మల్ని కనుకరిస్తుందా? అసలు ఎక్కడండి భక్తి అన్నది కనిపించటం లేదు. ఆర్భాటం, హంగు, ఎగ్జిబిషన్, సో కాల్డ్ ఏంటంటారు దాన్ని, చూపించుకోవడం. ఇదే నాకు ఎంత ఉంది, లేకపోతే నేను ఇది చేస్తున్నా, ఇలా చేస్తున్నాను, మీరందరూ ఏం చేశారు, నేను ఇలా చేస్తాను, ఇలా చేస్తేనే లక్ష్మీదేవి కనుకరిస్తుంది అనే స్టేజ్కి ఒక మెంటల్ ట్రామాకి తీసుకొస్తూ ఉంటారు. ఇవన్నిటి పోకడాలకి పోవద్దు. అసలు సెలబ్రిటీస్ అని కాదండి, మన ఇంట్లో ఈ టీవీలు లేనప్పుడు, ఈ ఫోనులు లేనప్పుడు, ఛానల్స్ లేనప్పుడు ఎలా చేసుకునేవాళ్ళం పూజ? మిమ్మల్ని అప్పుడు లక్ష్మీదేవి కనికరించలేదా? ఆమె అలా కనికరిస్తేనే మనం ఇప్పుడు ఇలా బాగున్నాం. అది మైండ్లో పెట్టుకోండి. లక్ష్మీదేవినే కాదు, ఏ దేవుడైనా, ఏ రిలీజియన్ అయినా ఒకప్పుడు దేవుడు ఎప్పుడు మారరండి, వాళ్ళు ఒకలాగే ఉంటారు. మనమే పిచ్చి పోకడాలకు పోతున్నాం. అలాంటివి పోకుండా భక్తి ముద్దుగా పెట్టుకొని అదే ప్రధానం మనకి. హంగు ఆర్భాటాలు వద్దు. పూజ చేస్తున్నప్పుడు వీడియోలు అసలు వద్దు. చక్కగా చేసుకోండి, డెకరేషన్ అంతా అయిపోయి పూజ అంతా మనస్ఫూర్తిగా చేసుకొని ఆ తర్వాత ఆ అమ్మవారికి ఒక ఫోటో తీసుకోండి. మీకు ఒక మెమరీగా ఉండాలంటే నేను ఇలా వేస్తున్నాను ఒక పూజ, ఇలా ఇలా సర్దుకుంటూ ఓ పూజ, ఇలా తుడుచుకుంటూ ఓ పూజ. ఏమిటండి నీకు అక్కడ అందులో ఒక భక్తి ఎక్కడ కనబడుతుంది? ఈ ఆర్భాటం, హంగు వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదండి. పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నది ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళమే మనం పోతున్నాం. ప్లీజ్ అవేమీ లేకుండా వస్తున్న పూజలు పునస్కారాలు ఏ దేవుడైనా ఏ రిలీజన్ అయినా వాళ్ళ శక్తి కొద్దీ పద్ధతిగా చేయండి, భక్తితో చేయండి. హంగు ఆర్భాటాలకి పోవద్దు. ఉంటానండి.